దండకారణ్య ఉద్యోగ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు అరకు వ్యాలీలో దండకారణ్య విమోచన సమితి యొక్క ఆవిర్భావ దినోత్సవం రెండవ రోజు మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ దండకారణ్య విమోచన సమితి అనేది ఏదైతే ఆదివాసీ భూ ప్రాంతం ఉందో, ఫిఫ్త్ షెడ్యూల్, భారత రాజ్యాంగం ఫిఫ్త్ షెడ్యూల్గా గుర్తించినటువంటి ఈ యొక్క ఆదివాసీ భూభాగాన్ని వివిధ రాష్ట్రాల్లో, అంటే ఇటు ఆంధ్రప్రదేశ్లోను, అటు తెలంగాణలోను, అటు ఒరిస్సాలో ఉన్నటువంటి మొత్తం ఈ గ్రీన్ ఫీల్డ్ అంతా కలిపి ప్రత్యేకమైనటువంటి ఒక స్వయం ప్రతిపత్తి గల ఆదివాసీ రాష్ట్రం మాకు కావాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క డిమాండ్తోనే 1994 డిసెంబర్ 27వ తారీఖున అమరులు డాక్టర్ చండా ఏలియా గారు DLO అనే సంఘాన్ని స్థాపించారు. ఆ రోజు నుండి నేటి వరకు సుమారు 30 సంవత్సరాల వరకు ఈ యొక్క స్వయం పాలన రాష్ట్రం కోసం విధి విధాలుగా దఫాదఫాలుగా అక్కడక్కడ పోరాటాలు జరుగుతూనే ఉంది. మేము ఏ నాటికైనా కూడా ఆదివాసులు అనే వాళ్ళకి స్వయం పాలన వచ్చిన రోజు మాత్రమే మా హక్కులు, చట్టాలు అనేది మేము కాపాడుకోగలం. ఎందుకనంటే ఈరోజు రాజ్యాంగం చాలా వరకు హక్కులు, చట్టాలు ఇచ్చినప్పటికీ దాన్ని అమలు చేసే నాయకులు అయితేనేమి, పెద్దలైతేనేమి పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం వలన ఈ రోజుకి ఆదివాసీ భూభాగం అంతా కూడా ఇంకా వెనుకబడి ఉంది. ఈ వెనుకబడి ఉన్నటువంటి ముఖ్య కారణం మాలో ఉన్న అజ్ఞానం అయితేనేమి, అమాయకత్వం అయితేనేమి, మా పేరు చెప్పుకొని చాలామంది అభివృద్ధి పొందుతున్నారు, కానీ మేము మాత్రమే ఇంకా వెనుకబడిపోతున్నాం. మరి ముఖ్యంగా మాకు మా DLOలో మేము పరిశీలించగా ఆదివాసీ భూభాగంలో సుమారు 80% ఆదాయం ఇక్కడ నుంచే రాష్ట్రానికి, కేంద్రానికి వెళ్తూ ఉంది. కానీ అభివృద్ధిలో మాత్రం ఈ నేటికి ఇంకా కనీస మౌలిక సదుపాయాలు లేనటువంటి ఒక ఇంకా దీనస్థితిలో ఈ ఆదివాసీ భూభాగం ఉంది. వీటన్నిటి నుంచి మాకు విముక్తి కలగాలంటే ఎవరైతే ఆదివాసులు ఉన్నారో అందరూ ఐక్యమవ్వాలి. ఈ వివిధ సంఘాల్లో, గిరిజనేతర సంఘాల్లో పనిచేస్తున్న ప్రజా సంఘాలు అయితేనేమి, రాజకీయ పార్టీలు అయితేనేమి, వాళ్ళందరూ కూడా ఆ భ్రమల నుంచి బయటికి రావాలి. ఆదివాసులు అందరూ ఐక్యం కలిసి సమైక్యంగా ఉద్యమాలు చేసి ఆదివాసీ స్వయం ప్రతిపత్తిగల రాష్ట్రాన్ని, ఆదివాసీ రాష్ట్రాన్ని, దండకారణ్య రాష్ట్రాన్ని సాధించుకున్నప్పుడు మాత్రమే మనం రాజులం అవుతాం. అప్పుడు దాకా బానిసలుగానే ఉంటాం. కాబట్టి ఈ రకంగా అందరూ ఐక్యమై ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. జై ఆదివాసీ.
జై జై.